Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్ బడ్జెట్ ప్లానింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. నేను చెప్పే విధంగా ఇలా బడ్జెట్ని ప్లాన్ చేసుకుంటే మనకి ఫైనాన్షియల్గా మనం కాస్త స్టెబిలిటీ స్ట్రాంగ్గా అయితే ఉండగలుగుతాను. నేనైతే ఫైనాన్షియల్ అడ్వైజర్ని అయితే ఏం కాదు, నాకు తెలిసిన నాలెడ్జ్ని కాస్త మీతో అయితే షేర్ చేసుకుంటాను. నేను మా ఇంట్లో ఎలా ప్లాన్ చేసుకుంటానో అనే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటూ మీకైతే షేర్ చేస్తున్నాను. అలాగే నేను చెప్పే విధంగా చేస్తే 30,000 శాలరీ వచ్చే ఫ్యామిలీకి అయితే, ఆదాయం వచ్చే ఫ్యామిలీకి అయితే నేను చెప్పే విధంగా ప్లాన్ చేసుకుంటే 30% అమౌంట్ని అయితే వీళ్ళు సేవ్ చేయగలుగుతారు, పొదుపు చేయగలుగుతారు. ఎలా చేయాలో అంటే అనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ 30,000 శాలరీ వచ్చే ఒక ఇంటికి మనకి ఆదాయం తీసుకొచ్చే వ్యక్తికి 30,000 శాలరీ అయితే ఆ 30,000 శాలరీని మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా, దేనికి దేనికి ఎంత పెట్టాలి అనేది క్లియర్గా చూద్దాం. గ్రాసరీస్కి మనకి ఖచ్చితమైన అవసరాలు అనేవి ఉంటాయన్నమాట. వీటిని మనం అసలు తగ్గించలేము. అలాంటి అవసరాలు వచ్చేసి గ్రాసరీస్కి 5,000 అయితే మంత్లీ మనకు ఖర్చు అవుతుందండి. ఉప్పులు, కారాలు, పప్పులు, ఆయిల్స్ వీటన్నిటికీ కూడా. మిల్క్కి 1,500, వెజిటేబుల్స్కి 500, ఫ్రూట్స్కి 500, మీట్కి 500, పెట్రోల్ 1000, ఎలక్ట్రిసిటీ బిల్ 500. ఇంకా అలాగే ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చి 500 అండి. మొబైల్ ఫోన్ రీఛార్జెస్ 1000 రూపీస్, గ్యాస్కి 500 వేసాను. ఎందుకంటే మనకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండే చిన్న ఫ్యామిలీకి అయితే 2 మంత్స్ వస్తుంది గ్యాస్ బండ. దానిని ఆఫ్ చేసి నేను 500 అయితే మంత్కి వేసాను. రెంట్ వచ్చి 4,000 అండి, 4,000 వేసాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రెంట్ కట్టాల్సిన అవసరం ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. ఆ రెంట్ ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళకి, ఓన్ హౌస్ ఉండే వాళ్ళకి అయితే 11,000తో ఖచ్చితంగా సరిపోతుంది. రెంట్ కలిపి అయితే 15,000 అవుతుంది. ఈ 15,000 మనం ఖచ్చితంగా తీసి పక్కన పెట్టుకోవాల్సిందే. 15,000 మనం తీసి పక్కన పెట్టకపోతే మనకు అస్సలు ఖచ్చితంగా నెల అయితే గడవదన్నమాట. 15,000 తీసి ఖచ్చితమైన అవసరాలకి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కోరికలు, ఎంటర్టైన్మెంట్.
ఎంటర్టైన్మెంట్కి వచ్చేసి మూవీస్ అయినా, మన ఇంట్లో ఏదైనా ఫెస్టివల్ ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నా, అలాగే బయట తీర్థయాత్రలకి దేనికైనా ప్లాన్ చేసుకున్నా వాటికి 1000 రూపీస్ అయితే తీసి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రతీ నెల వెళ్తామని అయితే కాదు కదండి, ప్రతీ నెల ఫెస్టివల్స్ అయితే ఉండవు కదా. తీర్థయాత్రలకి వెళ్ళాం, ఫెస్టివల్స్కి ఉండం, మూవీస్ కూడా అంతగా ప్రతీ నెల వెళ్తామని అయితే చెప్పలేము కదా. అలా ఈ అమౌంట్ని 1000 1000 తీసి పక్కన పెట్టుకుంటే ఎక్కువ అమౌంట్ అనేది మనకి క్యాలిక్యులేట్ అవుతుంది. ఈ అమౌంట్తో మనం ఎప్పుడైనా ఎక్కడికైనా తీర్థయాత్రలైనా ఏవైనా మన ఇంట్లో బర్త్డే పార్టీస్, ఫెస్టివల్స్ వీటన్నిటిని కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోగలుగుతాం. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి అత్యవసరాలు, ఎమర్జెన్సీ ఫండ్. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. రమేష్, రాజీ అనే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. రమేష్ ఏమో జాబ్ చేస్తూ ఇంటికి శాలరీ తీసుకొచ్చి పెడతాడు. రాజీ ఏమో హౌస్ వైఫ్ అనమాట. అయితే రమేష్కి సడన్గా కాస్త హెల్త్ అప్సెట్ అయ్యి కొన్ని రోజులైతే రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది రమేష్ అయితే. అయితే తను బయటికి వెళ్ళి వర్క్ చేయకుండా శాలరీ అయితే రాదు కదండి. అలా తన 30,000 శాలరీ అయితే ఆ మంత్ లేదనమాట. ఆ మంత్ శాలరీ రాకపోతే మనకి ఖచ్చితమైన అవసరాలు 15,000 home rent, groceries, milk, vegetables వీటన్నిటికీ ఎలా అండి? వీటన్నింటిని మనం ఎలా మంత్ అంతా ఎలా రన్ చేయగలుగుతుంది రాజీ అంటే, రాజీ ఎమర్జెన్సీ ఫండ్ కింద ప్రతి మంత్ కూడా 1000 రూపీస్ని అయితే తీసి పక్కన పెడుతూ వచ్చిందనమాట, సేవ్ చేస్తూ వచ్చింది. అలా 1000 రూపీస్ని సేవ్ చేస్తూ వచ్చి 15,000 ఇంటూ 3 మంత్స్కి సరిపోయన్ని డబ్బులు 45,000 అయితే తను ముందుగానే సేవ్ చేసి పెట్టింది. కాబట్టి రమేష్ని హెల్త్ని జాగ్రత్తగా చూసుకుంటూ తన ఇంటిని నడుపుకుంటూ తనకు కావాల్సిన రెస్ట్ ఇస్తూ తనని రికవరీ చేయగలిగింది. ఇంటిని కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా చక్కగా రన్ చేయగలిగింది. ఈ మంత్లీ 1000 రూపీస్ని అయితే ఒక బ్యాంక్ అకౌంట్లో లేదా ఇంట్లో పెట్టుకొని జాగ్రత్తగా సేవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎమర్జెన్సీ ఫండ్ అయితే ఇలా సేవ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ స్కూల్ ఫీజెస్. ఇద్దరు చిన్నపిల్లలకైతే ఈ 5,000 మంత్లీ తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. 5,000 తీసి పక్కన పెట్టామంటే ఇయర్లీ 60,000 అయితే అవుతుంది. నార్మల్ స్కూల్లో అయితే 60,000 ఫీజుతో అయితే పిల్లల్ని చక్కగా చదివించగలుగుతాము. పిల్లలకి స్కూల్ ఫీజుకి సంబంధించిన బర్డెన్ కూడా లేకుండా వాళ్ళకి కూడా మంత్లీ 5,000 చొప్పున తీసి పక్కన పెట్టేసుకుంటే 60,000 అయితే మనం సేవ్ చేయగలుగుతాము.
నెక్స్ట్ వచ్చేసి పొదుపు, ఇన్వెస్ట్మెంట్. మనకి ఖర్చు ఆదాయంలోంచి ఖర్చులు మినహాయించగా వచ్చేదే పొదుపు అన్నమాట. అవసరాలకు 15,000, కోరికలకి 1,000 రూపీస్, అలాగే అత్యవసరాలకి 1,000 ప్లస్ పిల్లల చదువులకి 5,000 అన్నమాట. వీటన్నింటినీ యాడ్ చేయగా వచ్చేది ఖర్చులు అన్నమాట. ఖర్చులు 22,000 రూపీస్. ఆదాయం 30,000, ఖర్చు 22,000 మైనస్ చేయగా మనకి వచ్చే అమౌంట్ పొదుపు అన్నమాట. 8,000 పొదుపు చేయొచ్చు అన్నమాట. ఈ పొదుపు చేసిన 8,000 రూపీస్ని మనం బ్యాంకు ఎఫ్డీస్లోని లేదా పోస్ట్ ఆఫీస్లో ఉండే ఏదైనా స్కీమ్లో కానీ, అలాగే చిట్స్ ఇలా వీటిలో కానీ మనం సేఫ్ ఫైనాన్షియల్ ప్లాన్స్ని అయితే చూస్ చేసుకొని ఈ అమౌంట్ని సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి 4,000 రెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందని చెప్పేసి అనుకోలేదు కదండి. కొంతమందికి రెంట్ అవసరం ఉండొచ్చు, కొంతమందికి అవసరం లేకపోవచ్చు. ఈ 4,000ని కూడా మనం సేవ్ చేస్తే ఈ 8,000కి యాడ్ చేసుకోవాలి. మొత్తం 12,000 వస్తుంది మనకి. ఈ 12,000ని మనం ఇంకా సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి మొత్తానికి 30% కంటే అబోవ్ 40% అయితే మనం సేవ్ చేయగలుగుతున్నాం. నేను చెప్పిన ఈ ప్లాన్ మీకైతే ఎలా అనిపించిందండి? నేనైతే నాకు తెలిసినంతలో అయితే మీతో షేర్ చేయాలనిపించి మీకైతే షేర్ చేశాను. ఈ ఐడియా మీకు బాగా అనిపించింది, నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకెన్నో ఇలాంటి మంచి అప్డేట్స్ గురించి మీకు అవసరం కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్.